జిల్లాలో మూఢ నమ్మకాలు, మంత్రాలు, చేతబడులకు సంబంధించిన పలు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా మూఢ నమ్మకాలు, మంత్రాల పేరుతో ప్రజలను మోసం చేసి ఇండ్లు, స్థలాలపై ఏకకాలంలో పోలీసులు దాడులు నిర్వహించి 11 మందిపై కేసులు నమోదు చేయడంతో పాటుగా 9 మందిని బైండోవర్ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ శాస్త్ర సాంకేతిక రంగంలో అడుగెడుతున్న పరిస్థితుల్లో ప్రజలు శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలే తప్ప మూఢ నమ్మకాలు, చేతబడి మంత్రాలు నమ్మి ఇబ్బందుల్లోకి వెళ్ళవద్దని, ముఖ్యంగా ఇలాంటివి నమ్మడం వల్ల ఆ కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయని అన్నారు. ప్రతి వ్యక్తి చదువుకొని విజ్ఞానాన్ని పెంచుకోవాలని, అనారోగ్యం పాలైన వ్యక్తులు భూత వైద్యులను ఆశ్రయించకుండా ఆసుపత్రిలో చేరి వైద్యం చేయించుకోవాలని సూచించారు. మంత్రాలు, మూఢనమ్మకాల నెపంతో చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని దాడులకు, ఇతరత్ర వాటికి పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. సాంకేతిక రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్న ఈ రోజుల్లో నిరక్షరాస్యులతో పాటు కొంతమంది చదువుకున్న వారు కూడా ఈ మూఢనమ్మకాలకు లోనై ఆర్థికంగా, మానసికంగా నష్టపోతున్నారు. ఇప్పటికే చాలా గ్రామాల్లో జిల్లా పోలీస్ శాఖ తరపున తన విజ్ఞాపన వేదిక వంటి సంస్థల ద్వారా ఇలాంటి వాటికి వ్యతిరేకంగా అవగాహన సదస్సులు నిర్వహించి ప్రజలను చైతన్యవంతులను చేయడం జరుగుతుందన్నారు. చేతబడి, మంత్రాలు, మూఢనమ్మకాల పేరుతో ఎవరినైనా ఇబ్బందులకు గురి చేస్తే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు.